Hello friends, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఎంతో ఇష్టంగా తినే మిల్ మేకర్ మంచూరియాని బయట కొనే పని లేకుండా ఈజీగా అండ్ టేస్టీగా ఏ విధంగా తయారు చేసుకోవాలో అయితే మనం చూసేద్దాము. ముందుగా అయితే మనకు కావాల్సిన పదార్థాలు వచ్చేసి మిల్ మేకర్ అండి. ఒక కప్పు మిల్ మేకర్ అయితే తీసుకున్నా నేను. అట్లాగే ఆయిల్, డీప్ ఫ్రై చేసుకోవడానికి సరిపడా ఆయిల్ అయితే తీసుకుందాము. మైదా, సాల్ట్, కారము, వెనిగరు, సోయా సాసు, అట్లాగే రెడ్ చిల్లీ సాస్ అండి. ఇప్పుడు కార్న్ఫ్లోర్ అండి. ఇది కార్న్ఫ్లోర్ 2 స్పూన్లు తీసుకున్నాను నేను. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టొమాటో. ముందుగా అయితే మనం స్టవ్ వెలిగించుకొని ఏదైనా ఒక చిన్న బౌల్ పెట్టుకొని దాంట్లోకి 2 గ్లాసుల వాటర్ అయితే వేసుకుందాము. వాటర్ కొంచెం మనం మరిగేటప్పుడు దాంట్లోకి మనం మిల్ మేకర్ని అయితే వేసుకుందామండి. మిల్ మేకర్ను వేసుకొని ఒక 3 మినిట్స్ ఉంచుకుంటే మనకు సరిపోతుంది. ఒక్క పొంగు వచ్చేంత వరకు ఉంచేసేసుకోవాలి. ఈ విధంగా మనం వేడి వాటర్లో ఉంచుకోవడం వలన దానిలో ఉండే స్మెల్ అంతా కూడా పోయి మనకి చాలా చక్కగా అయితే అవుతాయి. మరీ మెత్తగా కాకుండా ఒక 3 మినిట్స్ ఉంచుకుంటే సరిపోతుంది. చూసారు కదా, మనం ఇప్పుడైతే స్టవ్ అయితే కట్టేసుకుందాము. ఈ వాటర్ అన్నింటినీ కూడా వంపేసుకొని దీంట్లోకైతే కొద్దిగా చల్ల వాటర్ని అయితే వేసుకుందాము. ఒక్క 2 మినిట్స్ అయిన తర్వాత మిల్ మేకర్ల నుంచి వాటర్ అంతా పోయే విధంగా ఈ విధంగా గట్టిగా పిండేసేసుకొని వాటర్ లేకుండా ఈ విధంగా పక్కనైతే తీసి పెట్టుకుందామండి. దీంట్లో అసలు వాటర్ అనేది ఉండకుండా గట్టిగా అయితే పిండేసుకోవాలి. ఇప్పుడు ఈ మిల్ మేకర్ని అయితే మనం ఒక మిక్సీ జార్ తీసుకుందాము. మిక్సీ జార్ తీసుకొని మిల్ మేకర్లను అన్నింటినీ కూడా మిక్సీ జార్లోకి వేసుకొని మూత పెట్టేసుకొని మనం మిక్సీ అయితే పట్టేద్దామండి. ఇవి మరీ పేస్ట్లా కాకుండా మరీ బరకగా కాకుండా కొద్దిగా మీడియంగా చేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ మనం ఇవి ఉడకబెట్టాం కాబట్టి కొద్దిగా ఒక్కసారి అలా తిప్పుకుంటే సరిపోతుంది. ఏదైనా ఒక బౌల్ తీసుకొని ఇందాక మనం మిక్సీ పట్టిన ఈ మిల్ మేకర్ని అయితే ఆ బౌల్లోకి వేసేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకే కొద్దిగా ఒక పావు టీ స్పూన్ అయితే పసుపునైతే వేసుకుందాము. పసుపు వేసుకోవడం వల్ల మనకి కలర్ అనేది చక్కగా అయితే వస్తుంది. కొద్దిగా పసుపు వేసుకుంటే సరిపోతుంది. దీంట్లోకి ఒక 2 స్పూన్ల మైదానైతే వేసుకుందామండి. నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే ఇది సరిపోతుంది. అందుగురించి నేను 2 స్పూన్ల మైదానైతే వేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి 2 స్పూన్ల కార్న్ వేసుకుందాము. 2 స్పూన్ల కార్ను, 2 స్పూన్ల మైదా, అట్లాగే దీనికి రుచికి సరిపడా సాల్ట్ ఒక పావు టీ స్పూన్ సాల్ట్ అయితే వేసుకుందాము. ఒక స్పూన్ కారం అయితే యాడ్ చేసుకుందామండి. కారం అనేది మనం స్పైసీనెస్ని బట్టి, స్పైసీ తినే వాళ్ళైతే కారం ఇంకా ఎక్కువగా అయితే వేసుకోవచ్చు. నేనైతే ఒక స్పూన్ కారం అయితే వేస్తున్నాను. ఇప్పుడైతే వీటన్నిటినీ కూడా చక్కగా అయితే మనం కలుపుకోవాలి. దీంట్లో అయితే వాటర్ ఏం యాడ్ చేసుకోకూడదు. మిల్ మేకర్లోనే మనకు తడి అనేది ఉంటుంది కాబట్టి ఈ విధంగా అయితే చక్కగా కలిపేసుకొని పక్కనైతే పెట్టేసుకుందాము. ఇప్పుడైతే దీన్ని మనం చిన్న చిన్న బాల్స్ లాగా అయితే చేసుకోవాలి. మంచూరియా బాల్స్ ఏ విధంగా ఉంటాయో అట్లనే చేసుకోవాలి. నేను అన్నిటినీ కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసి అయితే పక్కన పెట్టాను. ఇప్పుడైతే మనం స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకుందాము. బాండీ అయితే మనకు కొద్దిగా వేడెక్కాక దాంట్లోకి మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకుందాము. మనం ఓన్లీ బాల్స్ ఫ్రై చేసుకోవడానికే కొద్దిగా అయితే సరిపోతుంది. వీటన్నింటినీ వేసుకున్న తర్వాత మనం మంట అయితే లో ఫ్లేమ్లోనే ఉంచుకొని వీటిని వేయించుకోవాలి. ఎందుకంటే లోపల కూడా మనకు పిండంతా కుక్ అవ్వాలి కాబట్టి హై ఫ్లేమ్లో పెడితే మనకు పైననే మనకు మంచిగా అయితే ఫ్రై అయితే లోపల ఫ్రై అవ్వవు. అందుగురించే లో ఫ్లేమ్లో ఉంచుకొని 5 to 6 minutes అయితే మనం ఫ్రై చేసుకోవాలి. వేయగానే కూడా వీటిని కదపకూడదు. ఒక్క 2 మినిట్స్ అయిన తర్వాత ఈ విధంగా మనం టర్న్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా మనకు గోల్డెన్ రంగులో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఒక్క 10 మినిట్స్ అట్లా ఉంచుకుంటే సరిపోతుంది. చూసారు కదా మనకి ఎంత చక్కగా అయితే ఫ్రై అయ్యాయి ఇవి. కలర్ ఎంత చక్కగా వచ్చింది కదా. ఇప్పుడు వీటన్నింటినీ కూడా ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందామండి. వీటన్నింటినీ తీసుకొని మనం పక్కనైతే పెట్టేసుకుందాము. చూసారు కదండి, బాల్స్ అయితే ఎంత చక్కగా ప్రిపేర్ అయ్యాయి. ఇప్పుడైతే మనం బాండీ పెట్టుకొని దీంట్లోకి కొద్దిగా ఆయిల్ తీసుకొని దీంట్లోకి ఫస్ట్ అల్లం వెల్లుల్లి సన్నగా తరిగి పెట్టాను. వాటిని వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మనం కొద్దిగా ఆయిల్లో అయితే ఇలా ఫ్రై చేసుకుందాము. అల్లం వెల్లుల్లి మనకు పచ్చివాసన పోయేంత వరకు ఉంచుకుంటే సరిపోతుంది. దీంట్లోకి పచ్చిమిర్చిని కూడా యాడ్ చేద్దాము. పచ్చిమిర్చి కూడా ఆయిల్లో అయితే చక్కగా ఫ్రై అవ్వాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి మనం ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి గోల్డ్ రంగులో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ఇవన్నీ కూడా మనకి గోల్డ్ కలర్లోకి వచ్చేసాయి. ఇవైతే చక్కగా అయితే పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అయితే అయినాయి కదా. ఇప్పుడు దీంట్లోకి ఇందాక మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి ఈ మంచూరియా బాల్స్ని అయితే వీటిలోనికి వేసేసుకుందాము. చూసారు కదా, ఇవి ఎంత ఫ్లఫీ ఫ్లఫీగా వచ్చాయి ఇందాక చూపించాను. వీటన్నింటినీ కూడా ఆయిల్లో మనం ఒక్క 2 మినిట్స్ అయితే ఉంచుకుందాము. ఇప్పుడు దీంట్లోకి రెడ్ చిల్లీ సాస్ వేసుకుందాము. రెడ్ చిల్లీ సాస్ వేసుకున్న తర్వాత ఒక్కసారి అయితే అట్లా కలుపుకుందాము. ఇక వీటిని కలిపిన తర్వాత దీంట్లోకి సోయా సాస్ వేద్దాము. ఇక ఇవన్నీ మంచూరియా చేసుకొని మనకు red chilli sauce, soya sauce ఇవన్నీ ఇక ఇంపార్టెంట్. ఇక దీంట్లోకి ఇప్పుడు కొంచెం వెనిగర్ని కూడా వేసుకుందాము. ఇవన్నీ కూడా మనం వేసుకునే అన్నీ కూడా ఈ బాల్స్కి అయితే మంచిగా అబ్జర్వ్ అవ్వాలి. అప్పుడు అవి ఫ్లఫీ ఫ్లఫీగా అయితే వస్తాయి. అందుగురించి వీటిని ఒక్కసారి అయితే ఇట్లా కలుపుకోవాలి. ఇదంతా కూడా వీటికి పట్టే విధంగా అయితే ఒక్క 2 మినిట్స్ అట్లా కలిపేసుకుందాం మనము. ఇప్పుడు మనం దీంట్లోకే కొద్దిగా అయితే పెప్పర్ని వేసుకుందాము. దీంట్లో ఆల్రెడీ కారం వేసాం కానీ పైనుంచి మనకి స్పైసీనెస్ గురించి కొద్దిగా పెప్పర్ని యాడ్ చేసుకుందాము.
అట్లాగే సాల్ట్ ఒక్క చిటికెడు సాల్ట్ అయితే వేసుకుందామండి. సాల్ట్ ఇందాకనే మనం దాంట్లో వేసాం కానీ పైనుంచి మనకు కొద్దిగా సాల్ట్ వేసుకుంటే అయితే సరిపోతుంది. వీటన్నిటినీ కూడా చక్కగా అయితే మనం ఒక్కసారి అట్లా కలిపేసుకుందాము. చూసారు కదండి, ఇవెంత స్పైసీ స్పైసీగా ఫ్లఫీ ఫ్లఫీగా అయితే కనిపిస్తున్నాయి కదా. ఇప్పుడైతే దీంట్లోకి ఫైనల్గా కొత్తిమీరని అయితే వేసేసుకుందాము. కొత్తిమీరను వేసుకొని మొత్తం అంతా కూడా ఒక్కసారి అయితే అలా కలిపేసుకుందామండి. మనకైతే మిల్ మేకర్ మంచూరియా అయితే రెడీ అయినట్లేనండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.